Hello friends, welcome back to our channel. Friends, మనకు TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో TSPSC నోటిఫికేషన్స్ కావచ్చు, అదేవిధంగా TSPSC సంబంధించిన ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ విషయంలో అయితే మనకి ఇది TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే మనకు అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా డిఏఓ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇక్కడ మనకు బ్రేకప్ వేకెన్సీ సంబంధించినటువంటి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం సో బ్రేకప్ వేకెన్సీ అనేది ఏ విధంగా ఉంటాయనేది మనకు ఒక వెబ్ నోట్ రూపంలో అయితే TSPSC అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మొదటగా మనం డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. సో ఇక్కడ మనం డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ గ్రేడ్ 2 అని చెప్పేసి ఇక్కడ మీకు నోటిఫికేషన్ నెంబర్ అని చెప్పేసి కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు వెబ్ నోట్ అయితే ఇచ్చారు. దాంతోపాటుగా మనకు టోటల్గా ఉన్నటువంటి 53 వేకెన్సీస్ సంబంధించి హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఏ విధంగా మనకు మల్టీ జోన్ 1 కావచ్చు, అదేవిధంగా మల్టీ జోన్ 2కి సంబంధించి వేకెన్సీస్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు హారిజెంటల్ రిజర్వేషన్స్ అనేది అప్లై చేస్తున్నారు కనుక సో ఇక్కడ వేకెన్సీస్లో కొంచెం తేడా అయితే రావచ్చు. ఒకసారి అయితే మీరు వీటిని చెక్ చేసుకోండి. ఇక్కడ మనకు ఓపెన్ కేటగిరీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా బీసీఏకి సంబంధించి ఇక్కడ మీకు మల్టీ జోన్ 1లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా మల్టీ జోన్ 2లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటి వివరాలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనకు పిహెచ్ క్యాండిడేట్ సంబంధించి కూడా టోటల్గా ఇచ్చారు. మనకు డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ సంబంధించి 53 వేకెన్సీ సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మనకు అంతకుముందు ఏంటంటే వర్టికల్ వేకెన్సీ ప్రకారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని అయితే చేంజ్ చేశారు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం. సో ఏ విధంగా మనకు ఈ బ్రేకప్ వేకెన్సీస్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు TSPSC యొక్క వెబ్ నోట్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మరొకటి కూడా మనకు అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి కూడా బ్రేకప్ వేకెన్సీ సంబంధించి లిస్ట్ అయితే ఇచ్చారు. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. టోటల్గా మనకి ఇది 148 వేకెన్సీస్ సంబంధించి మనకు గతంలో నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనకు టోటల్గా మల్టీ జోన్ 1 కావచ్చు, అదేవిధంగా మల్టీ జోన్ 2కి సంబంధించి వేకెన్సీస్ ఏ విధంగా ఉండబోతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓపెన్ కేటగిరీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అదేవిధంగా బీసీఏ. అంటే ఇక్కడ మనకు ఉమెన్స్కి సంబంధించినటువంటి కేటగిరీని అయితే తొలగించారు హారిజెంటల్లో. సో దాని ప్రకారం ఇప్పుడు టోటల్గా మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే వీటికి అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి వీటిని మీరైతే చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు TSPSC నుంచి వచ్చినటువంటి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్. దాంతోపాటుగా సో మన ఛానల్ ద్వారా మనం గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కావచ్చు, అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తాం. ముఖ్యంగా గ్రూప్ 2కి సంబంధించి అయితే చాలామంది ఇప్పటికే దాదాపుగా 1500 ప్లస్ మెంబర్స్ అయితే మన టెస్ట్ సిరీస్ అయితే రాస్తున్నారు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి మన యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకోండి. మనం షెడ్యూల్ వైజ్గా, డేట్ వైజ్గా ఒక టాపిక్ ఇచ్చి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించి రెండింటిని అయితే కండక్ట్ చేస్తున్నాం. ఫ్రీ టెస్ట్లు అయితే ఉంటాయి. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ టెస్ట్లు ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ TSPSC నుంచి వచ్చిన అప్డేట్. Thanks for watching. Thank you.